దుఃఖాలు శోకాలన్నీ కూడా తొలగిపోతాయట. దుఃఖ శోకాది శమనం ధనధాన్య వివర్ధనం, అంటే ధనము ధాన్యము కూడా అభివృద్ధి చెందుతాయట. అంతేకాకుండా ఈ సంవత్సరం మనకు శ్రావణ మాసం ప్రారంభం అవటమే శుక్రవారంతో ప్రారంభమైంది. ఈ ప్రారంభము ఐదు శుక్రవారాలు వచ్చి ఏ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాలు చేయాలి అనేటువంటి సంశయం భక్తాగ్రేసులు ప్రజలందరిలో కూడా ఉంది. ఈ యొక్క శుక్రవారం ఎప్పుడు చేయాలి, శుక్రవారం వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే కనుక మనకి పురాణాలు ఇతిహాసాలు చెప్పినట్టుగా దీనికి చక్కగా శుక్లపక్షంలో పౌర్ణముకు ముందుగా వచ్చినటువంటి శుక్రవారం నాడు మాత్రమే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ప్రీతిగా చేయాలి అని చెప్పేసి మనకి పురాణాలు ఇతిహాసాలు అన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాయి. అట్లా ఈ సంవత్సరమున మూడో శుక్రవారం నాడు పౌర్ణమి రోజున కలిగినటువంటి శుక్రవారం నాడు ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని చేసినట్లయితే ఇహమందు సర్వసుఖములు అనుభవించి అంత్యమున స్వర్గ మార్గానికి ఎగుతారని చెప్పేసి చెప్తారట. ఈ యొక్క కథలు ఇతిహాసాలన్నీ కూడా అవే చెప్పుకుంటూ వచ్చాయి. అంతేకాకుండా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని దేనికి చేయాలి, ధనము ధాన్యము అభివృద్ధి అవ్వటం కోసము, మనం ఏదైతే కోరిన కోరిక అనుకుంటామో ఆ కోరిక నెరవేరడం కోసం ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని, ఆవిడ పేరే వరలక్ష్మి, వరాలను ఇచ్చేటువంటి లక్ష్మి కాబట్టి ఆ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని గనక చేసినట్లయితే మనం ఏదైతే కామ్యం కోరిక అనుకుంటామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఈ యొక్క పురాణాలు ఇతిహాసాలన్నీ కూడా మనకు చెప్పబడున్నాయి. ఈ యొక్క వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతాన్ని చేయాలంటే అసలు ఏమేమి చేయాలి, చేసేటువంటి విధానం ఏమిటి, ఈ యొక్క వ్రతాన్ని చేయాలంటే గత రాత్రి నుంచే గత రాత్రి నుంచి అంటే గురువారం రాత్రి సమయం నుంచే ఉపవాసం గాంచాలి. చక్కగా ఉపవాసం గాంచి ఆ రాత్రంతా నిద్రపోయి పొద్దున్నే ప్రాతకాల సమయాన్ని లేచి చక్కగా తలారా స్నానము చేసి శుచి అయిన వస్త్రములు ధరించాలి. శుచి అయిన వస్త్రములు ధరించి ఇంట్లో ఉన్నటువంటి, ఇవాళ వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం కదా, మనం ఏదో పెద్ద పెద్ద కలశాలు పెట్టుకున్నాము లేదా చక్కగా నలుగురు బ్రాహ్మణులు పిలిచి కార్యక్రమం చేసుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని కాకుండా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఇంటి నిత్య దేవతార్చనలు నిత్య పూజలన్నీ కూడా పూర్తి చేసుకోవాలట. పూజ చేసుకుంటున్నంతో పాటు చక్కగా ఇంటి యందు ఈశాన్య భాగంలో ఆవు పేడను అలంకరించుకొని ఆవు పేడతో చక్కగా కింద అలుక్కొని దాని మీద మూడు రంగుల రంగవల్లికతోటి, అంటే మూడు రంగులతోటి కానీ లేదా ఐదు రంగులతోటి కానీ చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకుని దాని మీద మంటపాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రము పరిచి దాని మీద ధాన్యము పోసి నూరు గురుగింజల ఎత్తు బంగారంతో కానీ లేదా అందసగము కానీ, అసలు లేదయ్యా మాకు శక్తే లేదంటే గనక కనీసం మట్టి పాత్రతోనైనా సరే కలశాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి ప్రీతిగా ప్రతిమను తీసుకుని వచ్చి ఆ యొక్క ప్రతిమని పంచామృతాలతోటి అభిషేకించాలి. అభిషేకించి అమ్మవారికి అష్టోత్తరము సహస్రనామార్చన ఇత్యాదులు మొన్న అర్చనలన్నీ కూడా చేసుకున్న పిమ్మట చక్కగా బ్రాహ్మల తోడను బంధువుల తోడను వరలక్ష్మి యొక్క వ్రత కథా సారాంశాన్నంతా కూడా వినాలి. ఆ వ్రత కథా సారాంశం అంతా వినటమే కాకుండా అటు పిమ్మట మనకి దగ్గరలో ఉన్నటువంటి చక్కగా తొమ్మిది రంగుల రకాలతోటి తొమ్మిది కలర్ రక రంగులుగా ఉండేటువంటి పూలు తెచ్చుకొని తొమ్మిది దారాలు పోగులు పోసుకొని తొమ్మిది మంది ముత్తైదులు కానీ లేదా ఐదుగురు ముత్తైదులు కానీ పిలుచుకొని వాళ్ళకి తోరాలు కట్టాలి. వాళ్ళ చేత అమ్మవారి ప్రీతిగా మనమే అమ్మవారి స్వరూపంగా ఆవిడ భావించి ఆవిడకి అర్చన చేసి సుమంగళి ద్రవ్యాలన్నీ కూడా ఆవిడకి అర్పించాలి. సుమంగళి ద్రవ్యాలు అంటే ఏమిటి అంటే ఇప్పటిలాగా ఏదో టాల్కమ్ పౌడర్లో ఇచ్చేది ఇవ్వటం కాదు. పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పాలు, వస్త్రం, మున్నగనివి గాజులు, మున్నగవన్నీ కూడా ఈ యొక్క సుమంగళి ద్రవ్యాలు అంటారు. ఇట్లా ఈ సుమంగళి ద్రవ్యాలన్నీ కూడా ఆ అమ్మవారి స్వరూపంగా ఆవిడకి అర్పించిన పిమ్మట చక్కగా మంచిగా శుచైన వస్త్రాలతోటి మనం వండినటువంటి పదార్థాలు ఆ ముత్తైదువుకి భోజనం పెట్టాలి. అటు పిమ్మట నానబెట్టినటువంటి శనగలని ఆవిడకి దానం ఇవ్వాలి. అట్లా ముత్తైదు పూజలు పూర్తి చేసుకున్న పిమ్మట ఆ రాత్రంతా కూడా చక్కగా అమ్మవారి దగ్గర ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే ఏమిటి అంటే కడుపుని ఎండుకొని ఉండమంటాం కాదు, అమ్మవారికి దగ్గరగా ఉండటం. అక్కడనే ఆ నేల మీద అమ్మవారి దగ్గరే నిద్రిస్తూ మరునాడు పొద్దున్నే లేచి అమ్మవారికి మళ్ళా అట్లాగే ప్రాతకాల అర్చన చేసుకొని అమ్మవారిని ఉద్వాసన చేయాలి. అంతేగాని ఆ రోజు పొద్దున్నే వ్రతం చేశాం, సాయంత్రానికి అమ్మవారిని పీకేసాం, ఇంటికి పంపించామని చెప్పేసి ఎక్కడా కూడా ఏ పురాణాల్లో ఇతిహాసాల్లో కూడా చెప్పలేదు. ఇట్లా చేసినట్లయితే గనక ఇహమందు మనం కోరిన కోరికలు, ఆ అమ్మవారి పేరేమిటి అంటే వరలక్ష్మి. ఆ యొక్క వరాన్ని మనకు అమ్మవారు ఇస్తుంది కాబట్టి మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి పురాణాలు ఇతిహాసాలన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని గనక తప్పకుండా ఆ శ్రావణ శుక్రవారం నాడు, శ్రావణ శుక్రవారం అంటే గనక మనం ముందుగా బాగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే శుక్లపక్షంలో వచ్చినటువంటి కార్తీక శ్రావణ పౌర్ణమికి ఎప్పుడైతే ఉంటుందో పౌర్ణమికి ముందుగా వచ్చినటువంటి ఆ యొక్క శ్రావణ శుక్రవారాన్ని మనం లెక్కగా వేసుకోవాలి. ఆ శుక్రవారం నాడు వ్రతం చేసుకున్నట్లయితే ఇహమందు సర్వ అత్యంత ఫలితాన్ని కలిగి ఇహమందు సర్వసుఖాలను అనుభవించి అంత్యమున స్వర్గ మార్గానికి ఎగుతామని చెప్పేసి ప్రీతి అన్నమాట. అట్లే ఈ యొక్క కథలో చెప్పినట్లుగా కూడా మనం గమనించవలసింది ఏమిటి అంటే అసలు దీనికి అన్నిటికంటే కూడా ముఖ్య ప్రాశస్త్యం ఏమిటి అంటే అసలు ఎందుకు చేయాలి ఈ వ్రతం చేసేటువంటి అత్యంత ప్రాశస్త్యం ఏమిటి అంటే అత్తమామల యందు భక్తి శ్రద్ధలతోటి ఉండాలి. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం యొక్క సారాంశం ఏమిటి అంటే అందులో కూడా చెప్తారు కథలో కూడా, చారుమతి అయినటువంటి స్త్రీ తన యొక్క అత్తమామల యందు తన యొక్క భర్త పాదపూజ చేసుకుంటూ, అంటే పూర్వంలో లాగా పొద్దున్నే లేచి ఈ యొక్క కనీసం ఇంట్లో ఉన్నటువంటి భర్త కాళ్ళకు దండం పెట్టలేకపోయినా అత్తమామల కన్నా దండం పెట్టుకోవాలి. వాళ్ళు లేదనుకో వాళ్ళ మనస్సులో ఉన్న మనం స్మరించుకోవాలి. ఈ యొక్క అత్తమామల యందు భర్త యందు శ్రద్ధతో కలిగితే మాత్రమే, ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఇత్యాదుల్లోనూ మీమ్స్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అంటే శ్రావణ శుక్రవారం వచ్చింది భర్త కాళ్ళకు పనబడింది అని, అంటే భర్త కాళ్ళకి యొక్క శ్రావణ శుక్రవారంలోనో లేదంటే శ్రావణ మాసంలోనో భర్త కాళ్ళకు పనిపడదు. ప్రతి నిత్యం కూడా ఆ యొక్క భర్తను స్మరిస్తూ ఉండాలి. భర్త దగ్గర లేడనుకోండి కనీసం భర్త పాదాలను కళ్ళల్లో స్మరించుకోవాలి, అత్తమామల పాదాలను కళ్ళల్లో స్మరించుకోవాలి పొద్దున్న లేవగానే. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇవన్నీ చేస్తే మన భారతదేశంలో హిందూ హిందవ సాంప్రదాయంలో చెప్పినటువంటి ఈ యొక్క కృతువును కనుక చేసినట్లయితే ఆ స్త్రీ చక్కగా దైవత్వం సిద్ధించినటువంటి స్త్రీగా భావించి ఇక ముందు సర్వసుఖాలను అనుభవిస్తుంది. బ్రతికున్నంత కాలము సర్వసుఖాలను అనుభవించి అంత్యమున తప్పక స్వర్గ మార్గానికి చేరుతుందని చెప్పేసి ఈ యొక్క శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రతాన్ని యొక్క అత్యంత విశేషమైనటువంటి ఫలితం ఇదని చెప్పేసి పురాణాలు ఇతిహాసాలన్నీ కూడా మనకు చెప్తూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా, భక్తాగ్రేసులందరూ కూడా తప్పక సాధ్యమైనంత వరకు ఏదో పంతులు గారు చెప్పారు, లేదంటే దానికి అసలు చేయవలసినటువంటి నియమం ప్రకారంగా ఏదో మనం ఏదో వాళ్ళు చెప్పారు వరలక్ష్మీ వ్రతం చేశాము, ఏదో పది మందిని పిలిచాము భోజనం పెట్టామని కాదు. అట్లా కాకుండా అత్యంత భక్తి శ్రద్ధలు మీ యొక్క భర్త పట్ల అట్లాగే అత్తమామల పట్ల ఉండి తర్వాత దైవం పట్ల ఉంచుకునేట్టుగా చూసుకుంటే బ్రతికున్నంత కాలము సర్వసుఖాలను అనుభవిస్తారని చెప్పేసి హైందవ సాంప్రదాయంగా హిందూ పురాణాలు ఇతిహాసాలన్నీ కూడా చెప్తున్నాయి. కాబట్టి అట్లా చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఫలితాన్ని అందరూ పొందుతారని చెప్పేసి కోరుకుంటున్నాం. శుభం.